Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రాజధాని హైదరాబాద్లో ఇప్పటికే కోటి జనాభా దాటింది. నగరం వేగంగా విస్తరిస్తుండటంతో పాటుగా జనాభా పెరుగుదలలో గణనీయమైన వృద్ధిని సాధించింది. తెలంగాణకు రెండో రాజధాని ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన ఎప్పటి నుంచో ప్రతిపాదన ఉంది. రెండో రాజధాని ప్రస్తావన వచ్చినప్పుడల్లా వరంగల్ నగరం తెరపైకి వస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో హైదరాబాద్ తర్వాత పెద్ద నగరంగా వరంగల్ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి రెండో రాజధానిగా వరంగల్ నగరాన్ని ఏర్పాటు చేసేందుకు వేగంగా అడుగులు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి వరంగల్కు సంబంధించి ప్రభుత్వ పరంగా రెండు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇందులో కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా 2041 మాస్టర్ ప్లాన్కు ఆమోదం లభించింది. మామునూరు విమానాశ్రయానికి అవసరమైన అదనపు భూసేకరణకు 205 కోట్లు విడుదల చేస్తూ రేవంత్ సర్కార్ ఉత్తర్వులు ఇచ్చింది. బృహత్ ప్రణాళికకు సంబంధించి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ జీవో జారీ చేశారు. దీనిపై నిన్న జరిగిన వరంగల్ సభలో సీఎం కూడా ప్రస్తావించారు. దీనికోసం మాస్టర్ ప్లాన్ రెడీ చేశారు. వరంగల్, కాజీపేట, హనుమకొండ అలాగే ఈ మూడింటి సమీపాన ఉన్న 181 రెవెన్యూ గ్రామాలను కలిపి మొత్తం 1805 చదరపు కిలోమీటర్లు ఈ మాస్టర్ ప్లాన్ పరిధిగా నిర్ణయించారు.